హాయ్ హాయ్ అందరికీ. ఇంకా ఏంటి గుడ్లు చూపిస్తాను అని చూస్తున్నారా? అవునండి, ఇప్పుడు మనకైతే రంజాన్ అయితే వచ్చేసింది. రంజాన్ నెల ఉపాసం అయితే ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా రోజా అయితే స్టార్ట్ అయింది. ఇదే ఫస్ట్ రోజా అన్నమాట. అందుకని ఇంకా గుడ్లు ఉడకపెడదామని చెప్పేసి ఇంకా గుడ్లు అయితే తీసుకున్నాము. అలాగే సార్ కూడా అయిపోయింది, ఇంకా అన్నం కూడా అయిపోయిందండి. అదే చూపిస్తున్నాను మీకైతే. ఇంకా పొద్దున్నే లేస్తున్నాను అని చెప్పేసి.
ఏంటి ఇంత పొద్దున్నే లేసింది అని చూస్తున్నారా? అందరికీ తెలిసిందే కదండి, రంజాన్ అయితే స్టార్ట్ అయింది మనకి. ఇంకా రోజా అయితే వస్తున్నాయి, ఇంకా రోజా అయితే స్టార్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా లేస్తున్నాము. ఫస్ట్ రోజా ఎవరెవరు ఉన్నారో ఒకసారి తప్పకుండా ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇంకా అన్నం అయితే అయిపోయింది, సారు కూడా అయిపోయింది. ఇంకా కోడి కోడిగుడ్లు అయితే ఉడికించుకున్నాం చూడండి. ఇంకా అదే అయితే చూపిస్తున్నాను మీకైతే.
ఇంకా ఉడికించుకున్న గుడ్లు అయితే ఒకటికి రెండు అయితే చేసి ఇంకా కోసి అయితే ఉప్పు కారం అయితే వేస్తున్నాం అబ్బా. ఇలా అయితే చేసుకున్నాము సహార్కి అయితే నేనైతే.
హాయ్ అస్సలం వాలేకుమ్, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మెల్లగా అయితే మాట్లాడుతున్నానులేండి, పిల్లోడైతే లేస్తాడు, ఇంకా అందుకని మెల్లగా అయితే మాట్లాడుతున్నాను. పెహ్లా రోజా ముబారక్ అండి అందరికీ. రోజైతే ఫస్ట్ రోజా రంజాన్ అయితే మనకైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే పొద్దున్నే లేస్తున్నాను లేండి, టైం మూడున్నరకేమో లేస్తున్నాను నేనైతే. నేనైతే సహార్ కూడా చేసుకున్నాను. ఇంకా సహార్ చేసి ఇంకా బ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి చూపిస్తాను ఉండండి ఎంత అని. కనిపిస్తలేదు. నాలుగు తొమ్మిది అయితే అవుతుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. లేట్ అయితే లేస్తున్నాను కొంచెం అయితే, అందుకని ఇంకా చాలా హడావిడిగా అయితే ఉందిలేండి. అంటే అన్నం చేసుకోవాలి, సహార్ చేసుకోవాలి ఏమన్నా సహరీకి అయితే, అందుకని తినేస్తున్నాను. సహార్ అయితే అయిపోయింది నాదైతే. ఇంకా ఇప్పుడైతే ఇల్లు అయితే తుడవాలి, ఇల్లు అయితే తుడవాలండి ఇప్పుడైతే. ఇంకా బాగా ఉడిచేసి, అంటే నిన్నైతే తుడుస్తున్నాము. ఇంకా ఇప్పుడు చదువుకుంటాం కదా నమాజ్, అందుకని క్లీన్గా ఉంటా క్లీన్గా అయితే ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు ఉడిచేసి బాగా క్లీన్గా అయితే తుడిచేసి బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. అందరికీ పెహ్లా రోజా ముబారక్ అండి. బాగా అయితే ఉండండి. అలాగే ఎంతమంది ఉన్నారో ఒకసారి తప్పక కామెంట్ చేయండి, రోజా ఎంతమంది ఉన్నారని చెప్పేసి. ఈ రోజైతే ఇంకా నేనైతే చేసుకుంటాను. బిర్యానీ టైం అయితే అయిపోతుంది. ఇంకా అర్ధ ఇంకా ఇరవై నిమిషాలు అయితే ఉంది కరెక్ట్గా అయితే. నాలుగు పది టైం వచ్చేసి ఇంకా అజాన్ కూడా ఇస్తే అజాన్ కూడా ఇస్తారు. ఇంకా నమాజ్ కూడా చదవాలి, అందుకని ఇంకా మనకైతే రంజాన్ అయితే స్టార్ట్ అయిందబ్బా. అందరూ బాగా ఉపాసం అయితే ఉండండి. ఇంకా నేను కూడా నా చేతిలో ఎంత అయితే అంత అయితే ఉంటాను, నేను కూడా తప్పకుండా ఉంటాను. ఇంకా పొద్దున్నే కలుద్దాం. Bye bye.
Much, much, much later.
Hi అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అయితే ఇంకా సెహర్కి లేసిన, సహార్కి అయితే లేస్తున్నాను కదా, అప్పుడైతే కొంచెం మెల్లగా అయితే మాట్లాడినాను, ఏమనుకోకండి. ఇంకా గొంతు కూడా కొంచెం సర్లేదు అందుకని చెప్పేసి ఇంకా మెల్లగా అయితే మాట్లాడినాను. పిల్లోళ్ళు లేస్తాడని చెప్పేసి ఇంకా మెల్లగా అయితే మాట్లాడినాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి పది గంటలు అయితే అవుతుంది. ఇంకా చూడండి ఎండ చూడండి ఏముంది బయట, ఎండ అయితే చాలా అంటే చాలా ఉందబ్బా. ఎవరెవరు రోజా ఉన్నారో ప్లీజ్ తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే లేడులేండి రోజా అయితే, నేను చెప్పినాను కదా ఎండలోనే ఉండాలా అందుకని చెప్పేసి ఎండ బయటే ఉంటాడు మా ఆయన, వ్యాపారం చేసుకుని ఉంటాడు, ఎండలోనే ఉండేకయ్యలేదు. ఎండ అయితే చాలా ఉందబ్బా, మనకి ఇంట్లోనే ఉండేకైతే లేదు, ఇంకా బయట ఎట్లుండేకైతే చెప్పండి ఎండలో నిలుచుకొని, అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే నమాజ్కి పోతాను నువ్వు ఉండు అని చెప్పినాడు. అందుకని ఇంకా నేనైతే ఉన్నాను రోజా అయితే. ఇంకా మనకి రంజాన్ నెల అయితే స్టార్ట్ అయిందబ్బా, బాగా ఉండండి రోజా అయితే. మీ చేతిలో ఎన్నైతే అన్ని ఉండండి, ఏం ఎక్కువ ఏమీ లేదు, మీకు ఎంత అవుతుందో అంత ఉండండి అబ్బా. నేనైతే ఉన్నాను ఈరోజు అయితే, నాకే అంతే, నేను ఎంత నా చేతిలో ఎంత అయితే అంత ఉంటాను. ఇంకా వంట అయితే చే పొద్దునైతే చేసింది కదా అన్నం అయితే అదే ఉంది. ఇంకా మా అమ్మను ఇంకా పిల్లోడైతే తింటున్నారు వాళ్ళిద్దరైతే. ఇంకా నేను ఇఫ్తార్కి అయితే ఏమన్నా చేసుకోవాలి. ఇంకా నేను ఇఫ్తార్కి అయితే ఏమన్నా చేసుకోవాలండి వంట అయితే. ఇంకా వండింది అయితే మా అమ్మను ఇంకా మా ఆయన అయితే తినేస్తారు. ఇంకా సాయంత్రంకి ఏమన్నా వంట అయితే చేయాలి. రంజాన్ ముబారక్ అందరికీ. రంజాన్ అయితే వచ్చేసిందండి, రోజా అయితే స్టార్ట్ అయింది మనకైతే. ఇంకా పొద్దున్నే పొద్దున్నే మెల్లగా అయితే మాట్లాడినాను, ఏమనుకోకండి, అది సరిగ్గా వినిపించిందో లేదో తెలీదు, కొంచెం డిస్టర్బ్గా ఉంటే సారీ. ఇంకా పిల్లోడు లేస్తాడని చెప్పేసి ఇంకా అందరూ పనుకొనేసి ఉంటారు అక్కపక్కళ్ళు, అందుకని చెప్పేసి ఇంకా మెల్లగా మాట్లాడదామని మెల్లగా అయితే మాట్లాడినాను, ఏమనుకోకండి అబ్బా. పని అయితే లేదు, సామాన్లు కూడా జోడిపి చేస్తున్నాను, కడిగేస్తున్నాను పొద్దున్నే. సామాన్లు కూడా జోడిపి చేస్తున్నాను, కడిగేసి ఇంకేం ఏం పని అయితే లేదు. ఇంకా సాయంత్రం ఇఫ్తార్కి అయితే ఏమన్నా చేసుకోవాలి, ఇంకా సాయంత్రం అయితే తీస్తాను. బాయ్ బాయ్ అందరికీ.
Much, much, much later.
Hi అందరికీ గుడ్ ఈవినింగ్. ముందుగా అయితే ఇంకా టైం వచ్చేసి ఐదు గంటలు అయితే అవుతుంది. అస్సలు నమాజ్ అయితే చదివేసి ఇంకా వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇంకా నమాజ్ అయితే చదివేస్తున్నాను. ఇప్పుడైతే టైం అయితే ఐదు గంటలు అయితే అవుతుంది. మా అమ్మను మా హిరాడు పోయినారులేండి, ఏమో అంగడికి అయితే పిలుచుకోపోయింది మా అమ్మ అయితే. ఇంకా నాకోసరం అయితే ఇంకా రోజా ఉన్నాను కదా, అందుకని జ్యూసు మళ్ళా పెరుగు, నేనే చెప్తుంది పెరుగు తీసుకురా అమ్మ మజ్జిగ చేసుకొని తాగుతాను అని చెప్పి, అందుకని తీసుకొచ్చిందిలేండి మా అమ్మ అయితే. ఇంకా జ్యూస్ కూడా తీసుకొచ్చింది. అందరు ఎలా ఉన్నారు, రోజా ఈరోజు ఎలా గడిచింది అనేది ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి ఒకసారి.
क्या तो लेने गया था?
कुरकुरे ले लेके देख देख हमारे अम्मी अम्मी।
हम्म हम्म क्या माहिर ले लगाया कुरकुरे?
हाँ बोला क्या कुरकुरे।
हम्म क्या पी रहा माहिर? हाँ जूस अच्छा है, పీ పీ. అయితే ఇంకా మ్యాగీ చేయిస్తుంది. మ్యాగీను మజ్జిగను
మ్యాగీ, ఆమ్లెట్,
మజ్జిగన్నం అయితే చేయిస్తుంది. నేనే చెప్పినాను
పెరగన్నము, మజ్జిగ, మ్యాగీ.
ఆమ్లెట్
ఒప్పొద్దుందా అండి నజ్జు, అందుకని
ఇంకా చేయిస్తానులేండి మా అమ్మ అయితే. నేనే చెప్పినాను చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి పెరుగు అయితే తీసుకురా అని చెప్పినాను.
చేసినాకైతే చూపిస్తాను.
ఇంకా మా అమ్మ జ్యూస్ కూడా తీసుకొచ్చింది, మ్యాగీ ఇంకా అన్నీ చేస్తానులేండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఆరు గంటలేమో అవుతుంది. ఇంకా అర్ధ గంట ఇంకా ఇఫ్తారీ టైం అయితే అయిపోతుంది. ఇంకా అర్ధ గంటలో ఇంకా వంట అయితే చేసుకోవాలా. ఇంకా చేసినాకైతే చూపిస్తాను మీకు ఒకేసారి. ఇంకా ఆవాలును ఎర్రగడ్డ కరివేపాకు అయితే నూనెలో అయితే ఫ్రై చేసుకొని ఇంకా తిరువాత అయితే వేస్తాను. తిరువాత వేసుకొని దీంట్లో అయితే వేస్తాను పెరుగు కొంచెము, అలాగే కొద్దిగా ఉప్పు. ఇంకా మ్యాగీ చేస్తుంది, అలాగే ఆమ్లెట్ కూడా వేస్తుంది.
ఉందండి, నీళ్ళుగా ఉండాలా, గట్టిగా అయితే ఈటు ఇలా చేసుకున్నాను. ఇంకా పెరగన్నం అయితే రెడీ అయిపోయింది.
ఇంకైతే పెరుగు, మజ్జిగన్నము, అలాగే మజ్జిగ గ్లాస్ ఫ్రిడ్జ్లో పెట్టేయి.
ఇంకా మ్యాగీ అయితే చేస్తాందబ్బా. ఇంకా పది నిమిషాలు ఉంటే అయిపోయినట్లే మ్యాగీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆమ్లెట్కి అయితే కలిపి పెట్టుకొని ఉంది. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేసింది. ఇంకా చూడండి పెరుగన్నము ఫ్రిడ్జ్లో పెట్టింది, ఇప్పుడే తీసింది. ఆమ్లెట్, ఇంకా మ్యాగీ, మజ్జిగ, అలాగే జ్యూసు, ఇంకా సల్లు అయితే నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంకా అన్నము.
Anuma magi nadina. Nadin bani badi badi madi. Gash bi madi.
ఇంకా ఫైనల్గా అయితే నేనైతే ఒక పది అయితే తీస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర అయితే అవుతుంది. ఇంకా అప్పుడైతే దువా చేసి ఒక పది అయితే తీస్తున్నానండి, ఉపాసం ఉంటాం కదా అందుకని.
ఇంకా మాహిర్ అయితే నా పక్కన కూర్చొని చూస్తున్నాడు, ఏం చేస్తాండేది అమ్మ అని చెప్పేసి ఇంకా చూస్తున్నాడులేండి. ఇంకా అంతేనండి, నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా అయితే జరిగిందబ్బా, సింపుల్గా అయితే మేమైతే ఇలా చేసుకున్నాము. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో ఒకసారి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching. Bye.